ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. పారితోషికం మాకొద్దు,
కనీస వేతనం కావాలి.
పారితోషికం మాకొద్దు,
కనీస వేతనం కావాలి.
పారితోషికం మాకొద్దు,
కనీస వేతనం కావాలి.
ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఆశా వర్కర్ల ఆశా వర్కర్ల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
ఆశా వర్కర్ల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
ఆశా వర్కర్ల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
లెప్రసీ పెండింగ్ బిల్లులు వెంటనే లెప్రసీ పెండింగ్ బిల్లులు వెంటనే లెప్రసీ పెండింగ్ బిల్లులు వెంటనే.
చెల్లించాలి. చెల్లించాలి. చెల్లించాలి.
ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
పారితోషికం మాకొద్దు,
కనీస వేతనం కావాలి.
పారితోషికం మాకొద్దు,
కనీస వేతనం కావాలి.
పారితోషికం మాకొద్దు.
కనీస వేతనం కావాలి.
ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
లెప్రసీ పెండింగ్ బిల్లులు వెంటనే, లెప్రసీ పెండింగ్ బిల్లులు వెంటనే, లెప్రసీ పెండింగ్ బిల్లులు వెంటనే.
చెల్లించాలి. చెల్లించాలి. చెల్లించాలి.
ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
పారితోషికం మాకొద్దు,
కనీస వేతనం కావాలి.
పారితోషికం మాకొద్దు,
కనీస వేతనం కావాలి.
పారితోషికం మాకొద్దు,
కనీస వేతనం కావాలి.
ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఆశాల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
ఆశాల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
ఆశాల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఎవరు మాట్లాడితే ఫస్ట్?
రమక్క మాట్లాడు.
గత కొన్ గత కొన్ని రోజుల నుండి మేము పని చేసుకుంటూ కూడా సమ్మె చేస్తున్నాం. పని బంద్ పెట్టద్దు, మాకు జీతాలు ఇయ్యరని పని చేసుకుంటూ కూడా ప్రభుత్వం మీద కొట్లాడుతున్నాం. మాకు ఒక కనీస వేతనం కాకుండా ఫిక్స్డ్ వేతనం లాగా ఇవ్వమని ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. అయినా మా పట్ల వాళ్ళు దయ చూపకుండా మొండి వైఖరిని దర్శించ ఇంక ఇంతకంటే గట్టిగా
గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
ఏం కాదు, మాట్లాడు ఇక.
ఇంతకంటే గట్టిగా.
పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. ఆశా ఆశా వర్కర్ల ఐక్యత. పారితోషికం మాకొద్దు,
కనీస వేతనం కావాలి.
పారితోషికం మాకొద్దు.
కనీస వేతనం కావాలి.
ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. పారితోషికం మాకొద్దు.
కనీస వేతనం కావాలి.
పారితోషికం మాకొద్దు.
కనీస వేతనం కావాలి.
పారితోషికం మాకొద్దు.
కనీస వేతనం కావాలి.
లెప్రసీ బిల్లులు వెంటనే లెప్రసీ బిల్లులు వెంటనే లెప్రసీ పెండింగ్ బిల్లులు వెంటనే ఆశా వర్కర్ల ఐక్యత.
చెల్లించాలి. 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 వర్ధిల్లాలి.
ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
పారితోషికం మాకొద్దు.
కనీస వేతనం కావాలి.
పారితోషికం మాకొద్దు.
కనీస వేతనం కావాలి.
పారితోషికం మాకొద్దు.
కనీస వేతనం కావాలి.
ఆశాల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
ఆశాల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
ఆశాల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఒకటేనా అనుది?
పారితోషికం మాకొద్దు.
కనీస వేతనం కావాలి.
పారితోషికం మాకొద్దు.
కనీస వేతనం కావాలి.
పారితోషికం మాకొద్దు.
కనీస వేతనం కావాలి.
ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
లెప్రసీ బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి వెంటనే లెప్రసీ బిల్లు పెండింగ్ లో ఉన్నాయి వెంటనే లెప్రసీ బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి వెంటనే ఆశా వర్కర్ల ఐక్యత.
చెల్లించాలి. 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 వర్ధిల్లాలి.
ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
పారితోషికం మాకొద్దు.
కనీస వేతనం కావాలి.
పారితోషికం మాకొద్దు.
కనీస వేతనం కావాలి.
పారితోషికం మాకొద్దు.
కనీస వేతనం కావాలి.
ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆశాల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
ఆశాల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
ఆశాల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
పారితోషికం మాకొద్దు.
కనీస వేతనం కావాలి.
పారితోషికం మాకొద్దు.
కనీస వేతనం కావాలి.
పారితోషికం మాకొద్దు.
కనీస వేతనం కావాలి.
ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆశాల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
ఆశాల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
ఆశాల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆశా వర్కర్ల ఐక్యత.
వర్ధిల్లాలి.
పారితోషికం మాకొద్దు.
కనీస వేతనం కావాలి.
పారితోషికం మాకొద్దు.
కనీస వేతనం కావాలి.
పారితోషికం మాకొద్దు.
కనీస వేతనం కావాలి.
లెప్రసీ బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి వెంటనే లెప్రసీ బిల్లు పెండింగ్ లో ఉన్నాయి వెంటనే లెప్రసీ.
చెల్లించాలి. చెల్లించాలి.
బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి వెంటనే ఆశాల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
చెల్లించాలి. నశించాలి.
ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
ఆశాల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
మేము ఒక ఉద్యోగ భద్రతను కల్పించమని ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మేము గొంతమ్మ కోరికలు మాత్రం అడగట్లేదు కదా. ఒక సగటు మనిషి బ్రతికి ఏ ఎంత జీతం అయితే బతుకుతాడో అదే విధంగా మాకు ఇవ్వమని అడుగుతున్నాం. లేనిపోని సర్వేలన్నీ మాతో చేపించుకుంటున్నారు. ఆ సర్వేలకు తగ్గ ప్రతిఫలం ఇవ్వమంటున్నాం. కానీ మేము స- సర్వే బిల్స్ మాకేమి ఇవ్వట్లేదు. ఇవ్వకున్నా కూడా చెయ్యమంటున్నారు. ఇవో వచ్చింది, అదిగో వచ్చింది, చెయ్యండి అని ఆశ చూపిస్తున్నారు. కానీ మాకైతే ఇంతవరకు వచ్చింది లేదు. రాని వాటి కోసమే మేము కొట్లాడుతున్నాం. మాకు కావాల్సింది ఏంటి? ఒకటి ఫిక్స్డ్ వేతనం కావాలి. ఫిక్స్డ్ వేతనం కావాలని కొట్లాడుతున్నాం ప్రభుత్వం మీద.
ఎంత ఫిక్స్ పెట్టాం అంటే ఎంత?
పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం కావాలని కొట్లాడుతున్నాం. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు మేము గత సంవత్సరంన్నర క్రితం సమ్మె చేసినప్పుడు వాళ్ళే హామీ ఇచ్చిర్రు, మేము ప్రభుత్వం మేము మా ప్రభుత్వం వచ్చినట్టయితే మీకు ఫిక్స్డ్ వేతనం చేస్తామని. కానీ ఇప్పుడు తీరా అడిగేసరికి బిల్లే లేదమ్మా, మీకేమి ఇవ్వాలని అంటున్నారు. ఇది వాళ్ళకి తగునా? వాళ్ళే హామీ ఇచ్చి ఇప్పుడు మొండి చేయి చూపిస్తున్నారు,
మూడు సంవత్సరాల నుంచి లెప్రసీ సర్వే చేపిస్తారు.
చేపిస్తారు.
అంటే ఎప్పుడు హామీ ఇచ్చిళ్ళు?
మేము సమ్మెలో ఇంతకు ముందు సంవత్సరంన్నర క్రితం చేసినాం. చేసినప్పుడు వాళ్ళే మా టెంట్ల కిందకి వచ్చి చెప్పిర్రు. ఇప్పుడు మాత్రం ఎలక్షన్ అప్పుడు ఇప్పుడు వాళ్ళు ఇవ్వట్లేరు, బిల్లు లేదంటున్నారు, అన్ని అప్పులే ఉన్నాయి అంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వం ఇట్లా చేస్తున్నారు.
మూడు సంవత్సరాల నుంచి లెప్రసీ సర్వే చేపిస్తాండ్రు, ఇంతవరకు డబ్బులు ఇవ్వలేదు. మూడు సంవత్సరాల నుంచి లెప్రసీ సర్వే చేపిస్తారు, ఇంతవరకు డబ్బులు ఇవ్వలేదు. పెండింగ్లో ఉన్న బిల్లులు ఇస్తేనే ఇప్పుడు సర్వే చేస్తామని అంటున్నాము. మాకు కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలి. మళ్ళీ ఫిక్స్డ్ శాలరీ చేయాలి. ఆరోగ్య భద్రత కల్పించాలి. హెల్త్ కార్డు భద్రత ఇవ్వాలి. లెప్రసీ ఇన్స్ ఇన్సూరెన్స్లు గిట్లా ఏం లేవు. లెప్రసీ సర్వే ఇప్పుడు చేయమని టార్గెట్ చేస్తారు. బీసీజీ సర్వేలు, ఏఎన్సీ టార్గెట్లు ప్రతి ఒక్కటి మా పైననే టార్గెట్లు చేస్తారు. సబ్ సెంటర్ డ్యూటీలు అన్నీ ప్రతిదీ మమ్మల్ని టార్గెట్ చేస్తారు. కనీసం మాకు జీతం లేదు. ఫిక్స్డ్ శాలరీ చేయాలి. ఇప్పుడు ప్రస్తుతం లెప్రసీ సర్వే చేయమంటున్నారు. మూడు సంవత్సరాల నుంచి చేసిన డబ్బులే ఇంతవరకు రాలేదు. ఇప్పుడు ఈ సంవత్సరం డబ్బులు ఇస్తేనే మేము పని చేస్తామని ధర్నా చేస్తాము. ఇప్పుడు మేము పదిహేను రోజుల నుంచి ధర్నాలకు పోతున్నా కూడా ప్రభుత్వం మమ్మల్ని ఏం పట్టించుకోవట్లేదు. సర్వే డబ్బులు ఇస్తేనే మేము సర్వే చేస్తాము, లేకపోతే ఏమో. కనీస వేతనం మాకు పద్దెనిమిది వేల రూపాయలు కావాలి.
ఇంకా ఎవరైనా మాట్లాడేటోళ్ళు చెప్పరు.
ఇంకొకరు
ఉన్నారా మాట్లాడేటోళ్ళు?
ఎవరు లేరు, అందరికి భయమే.
ఇంకెవరైనా మాట్లాడేటోళ్ళు? పెద్దోళ్ళైనా చిన్నోళ్ళు ఎవరైనా మాట్లాడచ్చు.
అరుణక్క మాట్లాడు. అరుణక్క
ముచ్చట్లు బంద్ చేయరు ఇవన్నీ.
నువ్వు మాట్లాడుతావురా, రెండు ముచ్చట్లు చెప్పడానికి ఏమైతుంది బేటా?
ఇవన్నీ రికార్డ్ అవుతాయి అమ్మా.
దా.
ఆ?
అంతే సార్, సరిపోతుంది.